వెల్కమ్ టు వి త్రిబుల్ న్యూస్ రిమ్స్ అధికారులు వెంటనే స్పందించి సెక్యూరిటీ సిబ్బంది రెండు నెలలు బకాయిలు వేతనాలు వెంటనే చెల్లించాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి తె టౌన్ కన్వీనర్ ప్రకాష్ రావు డిమాండ్ చేశారు గురువారం రిమ్స్ హాస్పిటల్ సెక్యూరిటీ కార్మికులు రెండు నెలల బకాయిల వేతనాలు వెంటనే చెల్లించాలని ధర్నా చేపట్టారు మాకు కొత్త కాంటర్ట్ కార్తికేయ అనేసి కొత్త కాంటర్ట్ వచ్చింది మాకు రెండు నెలలుగా జీతాలు కూడా వేయడం లేదు మాకు పిల్ల పిఎస్ పిల్లలకి ఫ్యూజులు కట్టుకునే అవకాశం కూడా లేకుండా చేస్తున్నారు కనీసం పక్కింటికి కూడా వెళ్ళి అడుక్కున్న బతుకు కూడా మాకు తెస్తున్నారు ఇక్కడ మేము ఎందుకు వచ్చాము మాకు ఆ కడుపుపోతే కదా మేము ఇక్కడికి వచ్చా అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మాకు ఈ జీతాలు ఇవ్వాల్సిందిగా కోరచన్నా అందరికీ నమస్కారం నేను అవసరం వెళ్ళాను నేను నాకు భర్త లేరు నేను ఇక్కడ జాయిన్ అయ్యాను కానీ అక్కడ నేను జాయిన్ ఉంటాండి జీతాలు లేవు మాకు జీతాలు లేవు దూర నేను మేము వస్తున్నాం మేము ఛార్జీలు కూడా కష్టమైపోతుంది రావడానికి ఛార్జీ మీరు జీతాలు వేస్తారని నేను కోరుకుంటున్నాను మరి ఈరోజు మనం కాంట్రాక్టర్తో ఏదైతే ఒప్పందం చేసుకోవాలనుకుంటున్నామో కానీ ఇంతవరకు మనకు వచ్చినటువంటి కొత్త కార్తికేయ అనేటువంటి ఏజెన్సీ మనతో ఏ రకమైనటువంటి సంప్రదాయ ముప్పులు అనేవి జరుపుకోవట్లేదు అటు మరి వాళ్ళకి ఏ రకమైనటువంటి కొమ్ము కాస్తున్నారు అధికారులు అది మనకు అర్థం కావట్లేదు ఏది ఏమైనా సరే బకాయి ఉన్నటువంటి జీతాలను వెంటనే చెల్లించాలి మరి ఇది కానీ అంటే సకాలంలో కానీ పరిష్కారం కాకపోతే దీన్ని భారీ స్థాయిలో ఇంకా ముందు ముందుకి అనేక కార్యక్రమాల ద్వారా మనం ముందుకు తీసుకెళ్లి ఇది సమస్య పరిష్కారం అయినంత వరకు కూడా దీన్ని సాధించి తీరుతామని మన నాయకులు కూడా తెలియజేస్తారు అదేవిధంగా ఎవరైతే వీళ్ళకి నా ఏజెన్సీకి కొమ్ము కాస్తారో వాళ్ళ పైన కూడా మేము తగినటువంటిది తీసుకుంటామని కోరుతున్నా పైన సి